అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ బ్రెజిల్ జామ అని అంటారు, గ్రేప్ గోవా అని కూడా అంటారండి. ఈ వెరైటీ స్పెషాలిటీ ఏంటంటే మీకు గుత్తు గుత్తులు కింద దిగిద్దండి. దీని కాయలు కూడా ఇదిగోండి, ఇలా గుత్తులు ఎలా దిగుతున్నారు. ప్రతి కొమ్మ కూడా ఒక్కొక్క గుత్తు అయితే దిగేస్తుందండి. ఇది చూడండి, కాస్తాయి. దీని కాయలు ఈ మాదిరిగా ఉంటాయండి. అంటే నేను కొయ్యలేదు, ఈ చెట్టు కాయలు కాసి రాలిపోయిన లోపల మనకి చూడలేదండి వీటిని. ఇది మాదిరిగా ఉంటుంది. దీని తిన్నప్పుడు ఫీల్ ఎలా ఉంటుందంటే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా ఆ మాదిరిగా ఉంటాయి. లోపల సీడ్స్ ఉంటాయండి. కాయలు చిన్న చిన్నవి ఉంటాయి. గ్రేప్ గువా అనే పేరు ఎందుకు వస్తుందంటే మన ద్రాక్ష పళ్ళు కాసినట్టు కాసేస్తూ ఉంటుందండి కాయలు ఫుల్గానే. వెరైటీ అయితే ఒక మంచి వెరైటీ అండి ఇది. ఇది అంటే వెరైటీ ఏంటంటే మామూలుగా పాత వెరైటీయే, నేను కొత్తగా ప్రజెంట్ చేసాం ఈ వెరైటీని. కానీ కాయలు దిగుతూ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఎక్కువ కాయలు దిగుద్దండి ఇది. జామలో ఒక మంచి వెరైటీ, ఇది కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. జామలో మనం చాలా రకాలు చూపించాను. బ్లాక్ జామ చూపించాను, జపనీస్ రెడ్ డైమండ్ గోవా, అలాగే థాయ్ పింక్, అన్నీ కూడా.